ఇటీవల జరిగిన పరిణామాల మీద బాలకృష్ణ గారు వీరసింహారెడ్డి సక్సెస్ మీట్లో మాట్లాడిన కొన్ని విషయాల మీద సోషల్ మీడియాల మీద చాలా ట్రోల్స్ నడుస్తున్నాయి. మేము ఎస్వి రంగారావు కుటుంబ సభ్యులుగా మనోలుగా ఒకే విషయం చెప్పాలనుకుంటున్నాం. మాకు నందమూరి బాలకృష్ణ గారికి చాలా మంచి అనుబంధం ఉంది. మేము ఒక ఫ్యామిలీగా ఉంటున్నాము. ఆయన మాట్లాడింది ఒక జనరల్ పోకడలో తోటి నటులతో జరిగిన ఒక సంభాషణ గురించి ఆయన చెప్పారు. ఈ విషయంలో నాకు కానీ మా కుటుంబ సభ్యులకు కానీ ఏ కాంట్రవర్సీ కనబట్టలేదు. నేను చెప్పేది ఏంటంటే సోషల్ మీడియాలో కానీ ప్రింట్ మీడియాలో కానీ ఇతర మీడియాలో కానీ ఈ విషయాన్ని ఇంకా ట్రాక్ చేయొద్దు. దీంట్లో ఏ కాంట్రవర్సీ తీసుకొచ్చి నాకు మరి నా కుటుంబ సభ్యులకి, నందమూరి వంశానికి, నందమూరి వారసులకు ఉండే అనుబంధాన్ని ఇబ్బంది పెట్టద్దని అందరు ఫ్యాన్స్కి, అందరు ప్రజలకి కోరుకుంటున్నాను. ఇటీవల జరిగిన పరిణామాల మీద బాలకృష్ణ గారు వీరసింహారెడ్డి సక్సెస్ మీట్లో మాట్లాడిన కొన్ని విషయాల మీద సోషల్ మీడియాల మీద చాలా ట్రోల్స్ నడుస్తున్నాయి. మేము ఎస్వి రంగారావు కుటుంబ సభ్యులుగా మనోలుగా ఒకే విషయం చెప్పాలనుకుంటున్నాం. మాకు నందమూరి బాలకృష్ణ గారికి చాలా మంచి అనుబంధం ఉంది. మేము ఒక ఫ్యామిలీగా ఉంటున్నాము. ఆయన మాట్లాడింది ఒక జనరల్ పోకడలో తోటి నటులతో జరిగిన ఒక సంభాషణ గురించి ఆయన చెప్పారు. ఈ విషయంలో నాకు కానీ మా కుటుంబ సభ్యులకు కానీ ఏ కాంట్రవర్సీ కనబట్టలేదు. నేను చెప్పేది ఏంటంటే సోషల్ మీడియాలో కానీ ప్రింట్ మీడియాలో కానీ ఇతర మీడియాలో కానీ ఈ విషయాన్ని ఇంకా ట్రాక్ చేయొద్దు. దీంట్లో ఏ కాంట్రవర్సీ తీసుకొచ్చి నాకు మరి నా కుటుంబ సభ్యులకి, నందమూరి వంశానికి, నందమూరి వారసులకు ఉండే అనుబంధాన్ని ఇబ్బంది పెట్టద్దని అందరు ఫ్యాన్స్కి, అందరు ప్రజలకి కోరుకుంటున్నాను.